హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నా పేరు కింగ్ సతీష్. ఈ రోజు మన టాపిక్
అమరావతికి కేంద్రం శుభవార్త. అనుకున్నది సాధించిన చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఏళ్ల కల నెరవేరబోతుంది. ఇది మంచి న్యూసే, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్న న్యూసే. కానీ ఈ న్యూస్ని చూపించి ఈ వార్తని చెప్పి ఇంకొక స్కామ్ అనేది జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో. కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి, ఆ స్కామ్ ఏంటో తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని చట్టబద్ధం చేసేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. 2024 జూన్ 2 నుంచి అమరావతిని అధికారికంగా రాజధానిగా ప్రకటించే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన నివేదికను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సమర్పించింది. పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో బిల్లు ప్రవేశపెట్టేందుకు కేంద్ర హోంశాఖ సన్నాహాలు చేస్తుంది. ఈ మేర కేంద్రం పలు శాఖల అభిప్రాయాలు సేకరిస్తుంది. ముందు కేబినెట్ ఆమోదం తెలిపి ఆ తర్వాత పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. సో ఈ బిల్లు పాస్ అయితే ఏపీ రాజధానిగా అమరావతికి చట్టబద్ధత వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని చట్టబద్ధం చేసేందుకు అడుగులు పడుతున్నాయి. అమరావతిని ఏపీ రాజధానిగా ప్రకటించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని సమాచారం. రాబోయే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని కేంద్రం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, 2024 జూన్ 2 నుంచి అమరావతిని రాష్ట్ర రాజధానిగా ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు హైదరాబాద్ 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా కొనసాగిన సంగతి తెలిసిందే. ఈ ఒప్పందం 2024 జూన్ 2తో ముగిసిపోతుంది. ఈ క్రమంలోనే ఆ రోజు నుంచి అమరావతిని రాజధానిగా ప్రకటించాలని ఏపీ ప్రభుత్వం కోరింది. ఆంధ్రప్రదేశ్కు సొంత రాజధానిని ప్రకటించాలని ప్రభుత్వ కేంద్రానికి ఒక నివేదికను పంపింది. అమరావతిని తమ రాజధానిగా ప్రకటించాలని ఆ నివేదికలో కోరింది. అమరావతిని రాజధానిగా ఎందుకు ఎంచుకున్నారు, అక్కడ ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టారు, ఇతర ముఖ్యమైన విషయాలు కేంద్రాలకు తెలియజేసింది. ఈ సమాచారం ఆధారంగా కేంద్ర హోంశాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సంప్రదించింది. అమరావతిని ఏ తేదీ నుంచి అధికారికంగా రాజధానిగా ప్రకటించాలో తెలపాలని కోరింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 జూన్ 2 నుంచి అమరావతిని రాజధానిగా ప్రకటించాలని కేంద్రానికి చెప్పింది. అయితే కేంద్రం అమరావతికి చట్టబద్ధత బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టే అంశంపై అధికారికంగా ప్రకటన ఇంకా రాలేదు. ఇటీవలే ఢిల్లీ పర్యటనకు వెళ్లిన చంద్రబాబు నాయుడు గారు ప్రధాని మోదీ గారిని కలిసిన సమయంలో అమరావతికి చట్టబద్ధత కల్పించాలని కోరారు. ఈ పార్లమెంట్ సమావేశంలో బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించాలని కోరారు. ఈ క్రమంలో కేంద్రం కూడా సానుకూలంగా స్పందించి బిల్లు ప్రవేశపెట్టే దిశగా కసరత్తు చేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇది జరగడం మాక్సిమం కూడా కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఎందుకంటే మోడీ గారు కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి వచ్చారు. అమరావతికి కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కానీ ఏ సాయం కావాలన్నా చేస్తానని చెప్పారు. సో ఇచ్చిన మాట కోసం ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు అనేది ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించడం పెద్ద విశేషం ఏం కాదు. ఇక్కడ వరకు వెల్ అండ్ గుడ్, అందరూ హ్యాపీ. అమరావతి రాజధానిగా ఉంటే ఆ చుట్టుపక్కల చాలా మంది పొలాలు పాపం త్యాగం చేశారు.
స్టేట్ బాగుపడాలని ఎంతో మంది వాళ్ళ సొంత భూములు ఫ్రీగా ఇచ్చేశారు. సో అలాంటి వాళ్ళందరికీ న్యాయం జరిగినట్టు అయింది. అలాగే ఆశపడో అత్యాశపడో కొంతమంది ల్యాండ్స్ అయితే కొనుక్కున్నారు, వాళ్ళకి కూడా ఎంతో కొంత మంచి జరిగింది, కాదని చెప్పలేం. కాకపోతే ఇది జస్ట్ వచ్చిన చిన్న ఒక న్యూస్, ఇది ఇంకా 100% ఎక్కడ కన్ఫర్మ్ కాదు, ఒక చిన్న లీక్ అయిన న్యూస్. ఈ న్యూస్ ని పట్టుకుని ఇప్పుడు లేటెస్ట్ గా ఆంధ్రప్రదేశ్ మార్కెట్లో, రియల్ ఎస్టేట్ మార్కెట్లో అమరావతి రాజధాని అయిపోతుంది, ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ చాలా మంది అనుకుంటున్నారు, అదే అవిద్ది, అది తెలిసిన విషయమే. దీన్ని మళ్ళీ కొత్తగా ఏదో అవుతున్నట్టుగా హైలైట్ చేస్తూ చూపిస్తూ, ఈ పేపర్ కటింగ్స్ చూపిస్తూ, ఆల్రెడీ అమరావతి చుట్టుపక్కల భూమి రేట్లు అన్ని పెరిగిపోయి ఉన్నాయి. కొన్న వాళ్ళకి దిక్కు దివానా లేదు, కొనేసి చాలా మంది బాధపడుతున్నారు, ఈ మట్టిలో పోసినట్టు అయిపోయింది డబ్బు అంతా, అవి పెరగదు, రీసేల్ చేద్దాం అంటే కొనేవాళ్ళు లేడని. ఇప్పుడు అదంతా పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కొత్త డ్రామా మొదలు పెట్టారు. అమరావతిని రాజధానిగా మళ్ళీ ఇప్పుడేదో ప్రకటించినట్టు చెబుతూ మళ్ళీ భూమి ధరలు ఆకాశానికి అంటేస్తాయని, ఇప్పుడే కొనుక్కోవాలని చాలా చాలా స్కీమ్లు అనేది ప్లే చేస్తున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. కానీ ఎవ్వరు కూడా కంగారు పడిపోకండి. ఆంధ్రప్రదేశ్లో మీరు అనుకున్నట్టుగా భూమి రేట్లు ఏమి విపరీతంగా పెరిగిపోయి బిల్లు పాస్ అయినా కూడా పెద్దగా ఒరిగే ప్రయోజనం ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న భూమి రేట్లకి ఒకటికి 20 రెట్లు ఆల్రెడీ పెంచేశారు. చాలా మంది కొనేసుకున్నారు, కొనుక్కున్న వాళ్ళు కూడా బాధపడుతున్నారు. సో ఇక మీదట ఏమన్నా అమరావతి బిల్లు పాస్ అయితే అక్కడ ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళకి అంతో కొంత బెనిఫిట్ జరిగిద్దేమో కానీ కొత్తగా వచ్చేసి కొనేసి మళ్ళీ పెంచిన రేట్లతో కొనేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా నష్టపోతారు. కాబట్టి ఆచితూచి అడుగులు వేయండి. చాలా మంది చాలా స్కీములు పెడతారు, చాలా స్కాములు చేస్తారు. అవన్నీ పడి అత్యాశకపోతే ఆల్రెడీ చాలా మంది అక్కడ ఈ భూములు కొని నష్టపోయిన వాళ్ళందరూ మాకు తెలుసు. ఆ జాబితాలోనే మీరు కూడా చేరిపోతారు. కాబట్టి ఆ విషయంగా ఆచితూచి అడుగులేయండి, కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు అనేది తీసుకోండి. సో మీ అందరు మంచి కోరే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో ఎటువంటి స్వార్థం లేదు. అలానే రియల్ ఎస్టేట్ వాళ్ళకి కూడా వ్యతిరేకంగా కూడా మేము వీడియోలు చేయము. రియల్ ఎస్టేట్ వాళ్ళకి మంచి కోసమే మేము వీడియోలు చేస్తుంటాము. రియల్ ఎస్టేట్ అనేది బాగుండాలి, రియల్ ఎస్టేట్ బాగుంటేనే అందరికీ పనులు ఉంటాయి, అన్ని మార్కెట్లు కూడా మంచిగా ఉంటాయి. అలా కోరుకుని, కాకపోతే ఉన్నది ఉన్నట్టుగా నిజం చెప్పడమే మా ఛానల్ యొక్క ఉద్దేశం. అందుకే ఈ ఛానల్ పెట్టడం కూడా జరిగింది. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Sathish Vision channel. Thank you for watching.